బోల్తా అనుకున్నదిలే బుల్ బుల్పి అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తాంది లే గుట్టు నిమిషంలో తెలిసింది నార్కోటిస్ట్ ఫెయిల్ అయింది అంత పవర్ఫుల్ డ్రగ్ ఎందుకు పనిచేయలేదు అర్థం కావట్లేదు గుండె దిగజారి నలుచుందిలే hey వాడు మనతో ఆడుకుంటున్నాడు వాడు ఆట ఎంటో తెలుసుకోవాలి వాడి ఫింగర్ ప్రింట్స్ ఇంటర్పోల్ డేటా బేస్ తో చెక్ చేసు ఐ థిక్ యూ ఫైన్ సమ్ ఆన్సర్స్ వాడి డిఎన్ఏ ని సెంట్రల్ పథాలజికల్ ఇన్స్టిట్యూట్ కి రఫరెన్స్ అర్జెంట్ గా రిజల్ట్స్ కావాలి వాడి బాడీ మీద మార్క్స్ కుట్టి మత్స్సులు ఎవరితో మ్యాచ్ అయినా వాళ్ళందరినీ అప్ చేయి వాడి బాడీ మీద టాటూస్ ఉన్నాయి ఆ టాటూ వేసిన ఆర్టిస్ట్ నాకు తెలవాలి వాడి డెంటల్ ఇన్వెస్టిగేట్ చేయి వాడు ఎప్పుడన్నా నొప్పి వచ్చి డాక్టర్ దగ్గర ఉంటే ఆ డాక్టర్ అమ్మమ్మ పేరు కూడా నాకు తెలవాలి ఓకే ఫాతిమా మీద అటెక్ జరగగానే మళ్ళీ అంబులెన్స్ వచ్చి ఆ అం కోసం ఎవరు ఫోన్ చేశారు ఏ నెంబర్ నుంచి చేశారు నాకు తెలవాలి వాడి ఫోటోని ఆల్ లీడింగ్ న్యూస్ పేపర్స్ టీవీ చానల్స్ వెబ్సైట్స్ లో పబ్లిష్ చేయ ట్వంటీ ఫోర్ అవర్స్ హాట్లైన్ చేసే గ్యారంటీగా ఎవరో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్తో ఫోన్ చేస్తారు వాడు ఫాతిమా బేగంని ఎందుకు అటాక్ చేశారు అదే బిల్డింగ్ లో ఇంకొక తొమ్మిది నెలల గర్భవతి రజియా సుల్తానా ఉంది ఎందుకు అటాక్ చేయలేదు అసలు ఈ బిడ్డలు పోగొట్టుకున్న తొమ్మిది మంది తల్లులకి వాడికి కనెక్షన్ ఏంటి ఐ వాంట్ ఆన్సర్స్ స్వాతి నేను స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏజెంట్ వినోద్ మాట్లాడుతున్నాను నేను మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల మూడు గంటల మధ్యలో ఒక ప్రెగ్నెంట్ లేడీ కోసం అంబులెన్స్ కావాలని ఫోన్ వచ్చింది ఆ ఇన్కమింగ్ నంబర్ నాకు కావాలి నిన్న నంబర్లంటే కొంచెం సర్వర్ లొకేట్ చేసి చెప్పాలి నంబర్ లొకేట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది నేనే ఫోన్ చేసి చెప్తాను సార్ ఈ చేయండి మీరు ఏం చేస్తుంటారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ ఛానల్ మేనేజర్ని మీ అబ్బాయి ఎక్స్పోర్ట్ బిజినెస్ ఆ ఫైల్ లో ఒకసారి డేట్ చూడండి సార్ మా కోడల్ కనపట్లేదని కంప్లైంట్ ఇచ్చి పది నెలలు అయింది రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా గానీ మా కోడలు ఎక్కడ ఉందో తెలియట్లేదు మీ అబ్బాయికి పర్సనల్ గా గానీ బిజినెస్ లో గానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా అబ్బాయి లేరండి వాడు చాలా మంచివాడండి ఇతను మీ అబ్బాయి ఇంట్లో గానీ మీ ఇంట్లో గానీ ఎప్పుడైనా చూసారా మేము చూడలేదండి ఎందుకు సార్ ఇతని ఫింగర్ ప్రింట్స్ మీ అబ్బాయి ఇంట్లో దొరికాయి ఈ ఫైల్లో మీ కోడలు ఊరి పేరు అమరావతి అని ఉంది తప్పు రాసి ఉంటారు సార్ ఊరి పేరు కాదు ఆమె పేరు అమరావతి వాళ్ళ ఊరు ముచ్చు పని అయిన తర్వాత మీ అమ్మాయింటి రాలేదు వచ్చేస్తుంది మొబైల్ తీసుకున్నావా నీకెందు సార్ చెప్పిన ఇంజక్షన్ ఎక్కడ పడితే అక్కడ వదలదు ఇది ఎప్పుడు నీ మెడలోనే ఉండాలి బాయ్ బాయ్ హలో ఎస్టీఎఫ్ హలో మేడం నేను సీక్రెట్ హార్ట్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాను మీరు అడిగిన ఫాతిమా బేగం కి హాస్పిటల్ వచ్చింది ఫాతిమా బేగం కి స్పృహ వచ్చిందట ఆ అటాకర్ ని చూసిందట అర్జెంట్ గా ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న బెస్ట్ ఆర్టిస్ట్ ని ఫాతిమా ఉన్న హాస్పిటల్ కి పంపించమను మురళీ శర్మ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఫాతిమా బేగం అనే పేషెంట్ చూడాలి ఈయన పేషెంట్ చూడటానికి వచ్చారు ఇప్పుడే సజెషన్ ఇచ్చాం కాసేపు వెయిట్ చేయాలి కూర్చోండి సార్ ఏంటయ్యా ఈ మధ్య జనం ఎక్కువ రాట్లేదండి ఫారెస్ట్ రోడ్ కదా సార్ ట్రాఫిక్ ఉండట్లేదు గుడ్ మార్నింగ్ సార్ హలో వన్ జీరో ఎయిట్ ఎంఆర్ఐ నుండి స్వాతి నండి చెప్పండి నంబర్ ట్రేస్ ఏదో కావాలన్నారు కదా ట్రేస్ అయింది చెప్తాను రాసుకుంటారా ఒక్క నిమిషం చెప్పండి వెరిఫై చేసాం సార్ ఈ ఇల్లు ప్రస్తుతం పంచాయతీ కింద ఉందంట దీన్ని చూసుకోవడానికి ఓ మనిషి కూడా ఉన్నాడు సార్ అడుగు అతనే ఏ దత్తు ఏయ్ ఈ ఫోటో చూడు ఆ ఎప్పుడన్నా చూసావరా చూడలేదు సార్ సార్ అది చిన్నప్పుడే చచ్చిపోయాడు అనుకున్నాం సార్ కానీ ఎవరండి సీను సీనుగాడిని సీను ఎవరండి చచ్చిపోయిన సీను సీనుగాడిని ఎలా ఉందిరా మొన్న మధ్య పెళ్లి చేసి పట్నం పంపించేశారు అమ్మ ఎలా ఉంది ఎవర్రా నువ్వు నేనండి సీనుగాడు ఏ సీనుగాడు అదేంటి ఐ గారు అప్పుడే మర్చిపోయారు పీక కోసి నీళ్ళలో పడేశారు కదండి అదేంటి ఐ గారు అంత కోపంగా చూస్తున్నారు మళ్ళీ పీక కోసి చంపేస్తారా అండి ఎందుకు కోసుకున్నాడు రా ఎందుకు కోసుకున్నాడు ఎవరికి అర్థం కాలేదు సార్ ఇరవై నాలుగు గంటలు మందులోనే ఉండేవాడు సార్ ఆడసలు మందు కొడితే మనిషి కాదు సార్ సార్ మీరు వెళ్ళి చూడొచ్చు నైన్త్ డాక్టర్ భవానీ శంఖర్ నైన్త్ ట్వెల్వ్ భవానీ డాక్టర్ భవానీ శంకర్ సురేష్ ఈ బిడ్డలు పోగొట్టుకున్న తల్లి ఒకే హాస్పిటల్లో ఒకే డాక్టర్ పేషెంట్స్ కోయిన్స్టెన్స్ తొమ్మిది నెలల క్రితం వీళ్ళందరూ ఒకే రోజున అదే డాక్టర్ దగ్గరికి చెకప్ కోసం వెళ్లారు ఈ తొమ్మిది మందికి ఆ డాక్టర్కి మన సెల్లో ఉన్న వాడికి సంబంధం ఉందంట దాట్స్ వర్ట్ ఆం వన్ ఫైండ్ అవుట్ డాక్టర్ భవానీ శంకర్ గారిని కలవాలి కానీ ఆవిడ పేరు ఇక్కడ ఎక్కడా లేదు మీరు కిరణ్ ఎస్టిఎఫ్ డాక్టర్ భవానీ శంకర్ గారు చనిపోయి నైన్ మంత్స్ అవుతుంది వాట్ కళ్ళు కళ్ళు ఉంటాయి పెద్దవి చాలా పెద్దవి చూస్తేనే భయం వేస్తుంది తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజన్ని కొట్టు తెలిసిందిలే

సీనుగా దత్తుగా అడిగానని చెప్పనరా సీనుగా నీ కథంతా నాకు తెలిసిపోయిందిరా సీనుగా అమరావతి కథ ఏంట్రా ఏం చేసావు అమరావతి నేను తెలుసుకుంటాం కంటే నువ్వు చెప్తేనే బాగుంటుంది ఆలోచించు అమరావతి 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 ఏంటండి ఈ బిల్స్ ఏంటే ఏమైంది ఏమైందా ల్యాండ్ మార్క్ బుక్ స్టోర్ లో పది పుస్తకాలు సిటీ వాక్ చెప్పుల కోట్లో పది జాతల చెప్పులు మ్యూజిక్ వరల్డ్ లో పది సీడీలు ఫుట్బాల్ లో కరెక్ట్ గా పదివేల రూపాయలకి సరుకులు ఈ బిల్ ఏంటి చివరికి ప్యూరో న్యాచురల్ కూరగాయల కొట్లో పది గుమ్మడికాయలు పది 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 అసలు నీకు పది చెప్పినా మీకు అర్థం కాదు కానీ ఇంకా స్నానం చేయలేదేంటి నాకు ఆ క్లాస్ ఉంది ముందు టిఫిన్ పెట్టు స్నానం చేసి పూజ చేస్తేనే టిఫిన్ వెళ్ళి స్నానం చేసి రండి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ రెడీగా ఉంటాయి మూడు ఐటమ్స్ ఏనా ఇంకో ఏడు పెడితేనే కదా నీళ్ళకి ప్రకారం పదయ్యేది ఏం పెట్టమంటారు మిగతా ఏడు ముద్దులు ఒకటి రెండు మూడు ఇంకా మూడు ఉన్నాయి తొందరగా రెడీ రండి పది నిమిషాలు టిఫిన్ రెడీ చేసిస్తాను ఎన్ని నిమిషాలే పది నిమిషాలు చెప్పండి ఇది నేను మన ఊరించి దత్తుని ఏం ద నాన్న కత్తితో పే కోసుకున్నాడు అమలు ఆస్పత్రికి తీసుకెళ్లా అయినా బతుకులేదు

Pointy. మీద రక్తమేంటి వీడి రక్తం ఏంటి ఏరి నా పిల్లలేరి నా పిల్లలు ఏయ్ నాకు పది మంది పిల్లలు ఏ నా పిల్లలు ఏ నా పిల్లలు ఏరి ఎక్కడ నా పిల్లలు ఎక్కడున్నారు పిల్లలు ఏ నా పిల్లలు మా ఇంటి చెడిపోయినట్టుంది బాబు నా పిల్లలు ఇక్కడ చెప్పు నీకు పిల్లలు లేరు కదమ్మా కొడతా మిమ్మల్ని చెప్పు చెప్పు నా పిల్లలు ఇక్కడ చెప్పు దాక్కున్నారు దాక్కున్నారా అవును నీతో దొంగ పులి సాట ఆడుకుందామని దాక్కున్నారు అయినా పది మంది పిల్లలు ఏంటి బాబు ఓ పది మంది పిల్లల్ని ఎత్తుకొచ్చేస్తాను బాబు ఆ పిల్లల్ని చూసేనా మామూలు మనిషి అవుతుందేమో పిల్లల్ని చూస్తే అమ్ములు మాములు మంచి అవుతుంది అవుతుంది కానీ ఆ పిల్లలు మా పిల్లలు అవ్వాలి నా పిల్లలు అవ్వాలి మీ పిల్లలేంటి బాబు నేను చెప్పినట్టు చేస్తే బతుకుతావు చెయ్యకపోతే దారుణంగా చచ్చిపోతావు